మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని ఒక్కసారి ధూమ్ లాంటి మూవీలో ఊహించుకోండి ఎలా ఉంటుందో. నిజానికి ధూమ్ వన్, ధూమ్ టూ, ధూమ్ త్రీ ఈ మూడు సినిమాలు వచ్చిన టైంలో తెలుగు సినిమాని బాలీవుడ్ పట్టించుకోలేదు. తెలుగు హీరోలంటే తెలియనట్టే ఉన్నారు. కట్ చేస్తే బాహుబలి నుంచి మొన్నటి దేవర వరకు వసూళ్లకు వణుకు తీసుకొచ్చింది టాలీవుడ్. కట్ చేస్తే ఇప్పుడు ధూమ్ ఫోర్ లో man of masses entry confirm అయ్యేలా ఉంది. ఆల్రెడీ వార్ టూతో బాలీవుడ్ లో విలన్ గా ఎంట్రీ ఇస్తున్నాడు ఎన్టీఆర్. ఇక war two movie major talkie part shooting పూర్తయింది. కేవలం ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ తో పాటు ఇంటర్వల్ బ్యాంగ్ ఫైట్ సీన్లే మిగిలి ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ పెర్ఫార్మెన్స్ ని సెట్ లో తన పనితనానికి ఫిదా అయిన యష్ రాజ్ బంపర్ ఆఫర్ ఇచ్చాడట. కాకపోతే ఇది కూడా వార్ టూ లాంటిదే. ఆల్రెడీ రణ్బీర్, సూర్య అండ్ కో కాంబోలో ధూమ్ ఫోర్ మొదలవుతుందన్నారు. ఇంతలో సీన్లోకి ఎన్టీఆర్ వచ్చాడు. ఫ్యాన్స్ కి పూనకాలు తెచ్చేలా ఉన్నాడు. అదెలానో మీరే చూసేయండి.
Man of masses N T R triple R దేవరతో pan ఇండియాను షేక్ చేశాక వార్ టూతో ఫస్ట్ హిందీ మూవీ చేస్తున్నాడు. కేవలం యాక్షన్ ఎపిసోడ్స్ తప్ప టాకీ పార్ట్ షూటింగ్ పూర్తయిపోయింది. పాటలు, ఫైట్లు పూర్తి చేయడానికి డిసెంబర్ జనవరిలో మూడు షెడ్యూల్స్ ప్లాన్ చేసింది ఫిల్మ్ టీమ్. అయితే రీసెంట్గా వచ్చిన మార్పు ఏమిటి అంటే ఈ మూవీ రషెస్తో పాటు కొన్ని ఫైట్ సీన్లు నిర్మాత ఫ్రాకి తెగ నచ్చేశాయట. దేవర ఎలా అయితే కామెంట్లు, ట్రోలింగ్స్ని ఫేస్ చేసి కూడా నార్త్ ఇండియాను షేక్ చేసిందో అలానే వార్ టూలో ఎన్టీఆర్ విలన్ అంటే కూడా కామెంట్లు, ట్రోలింగ్స్ జరిగాయి. కానీ హృతిక్ ఎదురుగా విలన్ పాత్రలో ఎన్టీఆర్ మతి పోగొట్టినట్టుగా ఫిల్మ్ టీమ్ రషెస్తో ఫుల్ సాటిస్ఫై అయింది. ఈ విషయంలోనే రేర్గా సెట్స్ పైకి వచ్చే నిర్మాత రెండు సార్లు సెట్స్ పైకి రావడం జరిగింది. ఎన్టీఆర్ హృతిక్తో కలిసి కనీసం మూడు గంటల బ్రేక్ టైంలో డిస్కషన్స్ చేయడం కూడా జరిగింది. ఇది అఫీషియల్ కాకపోతే ఆల్రెడీ తీస్తున్న వార్ టూ విషయంలో కొత్తగా మాట్లాడడానికి ఏమీ లేదు కాబట్టి ఇది కొత్త ప్రాజెక్ట్ గురించి అని తెలుస్తోంది. యష్రాజ్ బ్యానర్ పై స్పై సిరీస్లో భాగంగా ఎలా అయితే వార్కి సీక్వెల్గా వార్ టూ వస్తుందో అలానే థీఫ్ అండ్ చేజ్ సిరీస్లో ధూమ్ త్రీకి సీక్వెల్గా ధూమ్ ఫోర్ తెరకెక్కబోతోంది. ఇందులో దొంగగా రణబీర్ కపూర్, పోలీసుగా అభిషేక్ బచ్చన్ కనిపించడం కన్ఫర్మ్ అయింది. ఇక క్యామియో రోల్లో ధూమ్ టూ హీరో హృతిక్ కనిపించడం కూడా అఫీషియల్ గానే కన్ఫర్మ్ అయింది. ఎటొచ్చి ఇందులో విలన్ గా తమిళ హీరో సూర్య నటిస్తాడని నెల రోజులుగా ప్రచారం జరిగింది. నిజంగానే అలాంటి చర్చలు జరిగాయి. కట్ చేస్తే ఇప్పుడు సూర్య కాకుండా ఎన్టీఆర్ని విలన్ గా తీసుకోవాలనుకుంటున్నారట. ఇదే విషయం ఎన్టీఆర్ ముందుంచితే బాలీవుడ్లో తనను వరుసగా విలన్ల పాత్రలు వేయించి విలన్గా మారుస్తారా అంటూ తారక్ జోక్ చేసినట్టు కూడా తెలుస్తోంది. కానీ ఈ జోకే నిజమయ్యేలా ఉంది. వార్ టూలో కూడా ఎన్టీఆర్ చేసేది పేరుకే విలన్ కానీ అన్ని హీరో లక్షణాలున్న పాత్రే అని ముందే ఊహించవచ్చు. వార్ వన్లో కూడా హృతిక్ విలన్లా కనిపించి చివరికి హీరో అని ప్రూవ్ అయింది. అచ్చంగా అలాంటి రోలే వార్ టూలో ఎన్టీఆర్ వేస్తున్నాడనే అంచనాలున్నాయి. ఇక ధూమ్ ఫోర్లో సూర్యను కాకుండా ఎన్టీఆర్ని విలన్గా తీసుకోవడానికి కారణం దేవర సక్సెస్తో పాటు సూర్య కంగువా ఫ్లాప్ అవడమే అనే మరో కోణం కూడా ఉన్నట్టుంది. దేవరతో నార్త్ ఇండియా మాసులో ఎన్టీఆర్కి ఫ్యాన్ బేస్ పెరగడమే కాదు, వార్ టూ రషెస్లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్కి నిర్మాత ఫిదా అవడం కూడా ఒక కారణమే. జనవరి ఫస్ట్న Dhoom four total cast and crew announcement రాబోతోంది. అప్పుడే ఈ విషయం అఫీషియల్గా వెల్లడిస్తారని ప్రచారం జరుగుతోంది.